శ్రీరామనవమి, శ్రీరాముణ్ణి మనం ఎన్నో విషయాలలో ఆదర్శంగా తీసుకుంటాము. సీతారాముల్ని కూడా ఎన్నో విషయాల్లో ఆదర్శంగా తీసుకుంటూ ఉంటాము. నిజంగా శ్రీరామనవమి మనం ఎందుకు జరుపుకుంటాము, శ్రీరామనవమి రోజున మనం ఆచరించాల్సిన విధి విధానాలు ఏంటో ఇప్పుడు గురుగారితో మాట్లాడి తెలుసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రవచనకర్త, ఋగ్వేద పండితులు Santosh Kumar Ganapati గారు. ఇప్పుడు వారితో మాట్లాడదాం. నమస్కారం అండి.
మంగళం మహతమ్మ.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్.
శ్రీరామనవమి రాబోతోంది. శ్రీరామనవమి అనగానే ప్రతి ఒక్కరిలో ఒక సందేహం, అంటే ప్రతిసారి మాట్లాడుకున్నప్పటికీ మళ్ళీ మళ్ళీ అసలు ఏంటి ఎందుకు అని చెప్పి అనిపిస్తూనే ఉంటుంది. శ్రీరామనవమి అనగానే మనకు గుర్తొచ్చేవి ఆ రోజున మనం ఆచరించేవి మూడు విధానాలు. ఆ రోజు శ్రీరాముడి జన్మదినంగా భావిస్తాము, ఆ రోజునే కళ్యాణం జరిపిస్తారు, పట్టాభిషేకము అంటారు. అసలు నిజంగా ఏంటి నవమి రోజు, నవమి రోజు వివాహం జరగటం ఏంటి, ఎందుకని వివాహం చేస్తున్నారు, ఇలాంటి డౌట్స్ చాలా ఉన్నాయండి. ఏంటి అసలు శ్రీరామనవమి ప్రత్యేకత ఏంటి?
ముఖ్యంగా అండి, శ్రీరామనవమి అనంటే కనుక రామచంద్రుడు అవతరించిన రోజు, పుట్టినటువంటి రోజు. చైత్రశుద్ధ నవమి నాడు మిట్ట మధ్యాహ్నం సూర్యుడు మేషరాశి యందు ఉండగా కర్కాటక రాశిలో, కర్కాటక లగ్నంలో ఆయన జన్మించారు. సూర్యుడు మేషరాశిలో ఉన్నాడు, 5 గ్రహాలు ఉచ్చస్థితిలో ఉన్నాయి. మధ్యాహ్న కాలం. అంతటి గొప్ప మహత్తరమైనటువంటి యోగంలో రామచంద్రుడు అవతరించడం జరిగిందండి. శ్రీరామనవమి అని అంటే కనుక దశావతారాల్లో రామావతారం జరిగినటువంటి రోజు. దీనికే జయంతి అని కూడా అంటారు. జయంతి అనేటటువంటిది సహజంగా అందరికీ చెప్పరండి. జయంతి అని అంటే యుగ పురుషులకు మాత్రమే జయంతి అనే పదం వాడాలి.
ఆహా.
మొత్తం సంవత్సరంలో మనకు మూడే జయంతులు ఉంటాయి. శ్రీరామనవమి, కృష్ణాష్టమి, శివరాత్రి. ఈ మూడే జయంతులు.
ఆహా.
మిగిలిన వాటికి కూడా మనం జయంతి అంటాం, కానీ శాస్త్రీయంగా జయంతి తిథి అని దీనికి పేరు.
అంటాం.
ఇది ఒక పర్వదినం, పుణ్యం ఉంటుంది దీనికి. ఈ విధంగా జయంతి పర్వదినం అనేటటువంటిది ఈ మూడింటి అందే ఉంటుంది. శ్రీరామనవమి రోజు ముఖ్యంగా మనకు సంవత్సరంలో మొట్టమొదటి జయంతి. ఈ రోజున మనమంతా ముఖ్యంగా రామ పూజ చేయడం అనేది ముఖ్యమండి. రామ పట్టాభిషేకం చేస్తారు, సీతారామ కళ్యాణం కూడా చేస్తారు. ఏది చేసినా కూడా మనం రాముణ్ణి పూజించుకోవడమే కదండి.
అవును.
కావున ఏ విధంగా మనం పూజించుకుంటే ఏమిటి, దేవ కళ్యాణం ఎప్పుడైనా చేయొచ్చు. దేవ కళ్యాణం మన కోసం, దేవతల కోసం కాదు. నిజంగా రాముడు అవతరించినటువంటి సందర్భంలో సీతారాముల కళ్యాణం ఏదైతే జరిగిందో అది అప్పుడు జరిగింది, అది వాళ్లను కలిపింది. కానీ ప్రతి సంవత్సరం మనం ఎందుకు కళ్యాణం చేసుకుంటూ ఉన్నాము అని అంటే వాళ్ళ నుండి మనం కొన్ని ఆదర్శాలు స్వీకరించడం కోసం. రాముడు ఆయన అంతటి శక్తిమంతుడు, ఎన్ని ఆదర్శాలు పాటించాడు.
అవును.
చాలా గొప్ప గొప్ప లక్షణాలు రాముడిలో ఉంటాయండి.
హ్మ్.
మామూలుగా అసలు మనం రామాయణంలో, వాల్మీకి రామాయణంలో మొదటి కాండలోనే మనం చూసుకుంటే కనుక శతశ్లోకి రామాయణం ఉంటుంది.
హ్మ్.
అందులో ఇదంతా కోన్వస్మిన్ సాంప్రతంలోకే గుణవాన్ కశ్చ వీర్యవాన్ ధర్మజ్ఞశ్చ కృతజ్ఞశ్చ సత్యవాక్యో దృఢవ్రత, ఇన్ని లక్షణాలు చెప్పి ఇవన్నీ ఒక ఆయనలోనే ఉండాలి, ఆయన ఎవడన్నారు.
హ్మ్.
ఇన్ని లక్షణాలు ఒకరిలో ఉండడం కష్టం, కానీ రాముడిలో ఉన్నాయి అని మొత్తం రాముడి గురించి నారదుడు చెబుతాడు.
ఆ!
కావున చాలా గొప్ప వ్యక్తి రాముడు, సాధారణమైనటువంటి వ్యక్తి కాదండి.
హ్మ్.
ఎంతని చెప్పుకుంటాం రాముడు గురించి. బ్రిటిష్ పార్లమెంట్లో కూడా బ్రిటిష్ ప్రైమ్ మినిస్టర్స్ రాముణ్ణి పొగిడినటువంటి సందర్భాలు.
హ్మ్.
ఎందుకు బ్రిటిష్ పార్లమెంట్లో పొగిడితే గొప్ప అంటే కనుక భారతదేశాన్ని, భారతీయుల్ని బానిసలుగా చేసుకుని పరిపాలించినటువంటి వాళ్లకు కూడా రాముడు గొప్పదనం అర్థమైంది.
హ్మ్. అవును.
కానీ భారతదేశంలోనే పుట్టి పెరిగినటువంటి కొంతమంది ఉంటారు ఎర్ర మేధావులు, వీళ్ళందరికీ కూడా రాముడు గొప్పతనం అర్థం కావటం లేదు. ప్రపంచానికి తెలుసు రాముడి గొప్పతనం ఏమిటి అని. తెల్లారితే పట్టాభిషేకం.
ఆ!
ఇంతటి అఖండ అయోధ్య, అఖండ కోసల దేశానికి ఆయన రాజుగా పట్టాభిషిక్తుడు కాబోతూ ఉన్నాడు, యువరాజుగా.
హ్మ్.
అలాంటి సందర్భంలో రాత్రికి రాత్రి మొత్తం సీన్ మారిపోయింది.
అవునండి.
నువ్వు వనవాసానికి వెళ్ళిపోవాలన్నారు. సాధారణంగా అయితే ఎన్నో హోప్స్ పెట్టుకున్నారు, ఇవన్నీ ఉంటాయి. రాముడికి ఏ హోపు లేదండి. చక్కగా తండ్రి చెప్పాడు, తెల్లవారితే బయలుదేరిపోయాడు ఆయన.
హ్మ్.
అసలు పూర్తిగా ఎటు అంటే ఉత్తర ధ్రువం దక్షిణ ధ్రువం అన్నట్లుగా అంగరంగ వైభవంగా యౌవరాజ్య పట్టాభిషేకం చేసుకోవలసినటువంటి రామచంద్రుడు తండ్రి ఆదేశించిన తత్క్షణమే ఎందుకు ఏమిటని అడగలేదు. పైగా రండి దశరథుడు కైకేయి మాట కాదనలేక ఆ మాట చెబుతాడు, నువ్వు వనవాసానికి వెళ్ళాలి అని. దశరథుడు కూడా నేరుగా చెప్పడు, పక్కన వాళ్ళతో పాపం ఆయనకి చెప్పలేడు.
హ్మ్. చెప్పలేక.
నాన్నగారి అభిప్రాయం ఇది అని కైకేయి చెబుతుంది అని నాకు గుర్తు.
ఆహా!
నాన్నగారు పక్కన ఉంటాడు, దాంతో ఆయన మరి మౌనంగా ఉన్నాడు కదా, అంటే ఇది నాన్నగారి అభిప్రాయమే అని రాముడు తీసుకుంటాడు.
అవును. అవును. హ్మ్.
పాపం ఆయన తీసుకుని బయలుదేరుతాడు.
వెళ్ళిపోతారు.
బయలుదేరే ముందు దశరథుడికి నమస్కారం చేయడానికి వస్తాడు. ఎంత అద్భుతమైనటువంటి సంభాషణ చూడండి. దశరథుడు అంటాడు అప్పుడు, నువ్వు నీ యొక్క పరాక్రమాన్ని ఉపయోగించుకుని అవసరమైతే నాతో సహా అందరినీ కారాగృహంలో పెట్టి నువ్వు రాజుగా నువ్వు స్థిరపడు, పట్టాభిషిక్తుడివి నువ్వు అయిపో, నాకేమీ అభ్యంతరం లేదు, కానీ నువ్వు నన్ను వదిలి మాత్రం నువ్వు వెళ్ళవద్దు దయచేసి అని చెప్పేసి దశరథుడు తర్వాత కోరుకుంటాడు.
హ్మ్. ఓహ్! ఆహా!
అంటే ప్రాధేయపడతాడు. కానీ ఒక్కసారి ఆయన అభిప్రాయాన్ని చెప్పాడు కదా, అందువల్ల రాముడు ఆ మాటతోనే ఆయన స్థిరపడి వనవాసానికి వెళ్ళిపోతాడు. ఇక్కడ మనకేమర్థమవుతున్నది అని అంటే కనుక, అంతటి అవకాశం ఉండి కూడా రామచంద్రుడికి రాజుగా కావలసినటువంటి సర్వాధికారాలు ఉన్నాయి, ఏర్పాట్లు అయిపోయాయి. వనవాసానికి వెళ్ళమన్నటువంటి తండ్రే నిన్ను వదిలి నేను ఉండలేనయ్యా బాబు, నువ్వు నన్ను నీ యొక్క బలం చేత నువ్వు నన్ను జైల్లో పెట్టి నువ్వు రాజువైపో అని చెబుతున్నాడు.
అవును. అవును.
అదే మీరు మొఘల్ రాజులు చూశారనుకోండి, రాజు అడగక్కర్లేదు, ఔరంగజేబు వాడి గురించి ఇప్పుడు చర్చ బాగా జరుగుతున్నది.
హ్మ్.
షాజహాన్కి నలుగురు కొడుకులండి, ఇంకా ఎక్కువ మంది అనుకుంటాను, అందులో నలుగురు నాకు తెలిసి.
ఆ! హ్మ్.
నలుగురిలో దారాషికో అని ఔరంగజేబు అన్నగారు, ఆయనే రాజ్యానికి అర్హుడు అని షాజహాన్ భావిస్తాడు.
హ్మ్.
దారాషికో మీద షాజహాన్కి చాలా అభిమానం ఉంటుంది, ప్రేమ ఉంటుంది.
ఆ!
దారాషికోకే రాజ్యం అప్పగిద్దాం అనుకుంటాడు. అందుకని దారాషికోను చంపేసి ఔరంగజేబు పట్టాభిషిక్తుడు అవుతాడు.
ఆ!
నాన్నగారు కూడా ఇంకా ఎంతకీ సింహాసనం ఇవ్వడు, లేదా అన్నగారికి ఇద్దామనుకుంటాడు.
హ్మ్.
అందువల్ల ఏం చేశాడు, తండ్రిని జైల్లో పెట్టేశాడు. షాజహాన్ని అరెస్టు చేసి జైల్లో పెట్టి ఔరంగజేబు సింహాసనం ఎక్కాడు.
ఆ!
ఎక్కడ షాజహాన్ బయట ఉంటే కనుక అన్నగారికి సింహాసనం ఇచ్చేస్తాడేమో అని చెప్పేసి ముగ్గురు సోదరుల్ని కూడా నిర్మూలించుకుని కన్న తండ్రిని జైల్లో పెట్టి రాజైనటువంటి ఘనత ఔరంగజేబుది.
అవును. హ్మ్. ఔరంగజేబుది.
కానీ శ్రీరామచంద్రుడండి తండ్రే చెబుతున్నాడు నువ్వు చేయవయ్యా అని. ఆయన కాళ్ళకి దండం పెట్టి వనవాసానికి వెళ్ళమని అసలు కోరినటువంటి కారణమైనటువంటి కైకేయికి కూడా కాళ్ళకు దండం పెట్టి ఆయన వెళ్ళిపోయాడు.
హ్మ్.
అంతటి గొప్ప అద్భుతమైనటువంటి వ్యక్తి. అంటే ఏదైనా ఆయన కోరుకోగలడు, స్వీకరించగలడు, త్యాగం చేయగలడు.
అవును.
రాముడి గురించి నేను ఎంతసేపు చెప్పినా వస్తూనే ఉంటుందండి.
తక్కువే. అవును.
అలాగే ఎంత గొప్ప విషయం అంటేనండి, లంకను జయించాడు కదండి. లంకను జయించిన తర్వాత లంకా రాజ్యం ఎవరిది?
హ్మ్.
రాముడిది. ఆయన కోరుకుంటే లక్ష్మణుణ్ణి అక్కడ రాజుగా చేసేసి ఈయనే ఉంచుకోవచ్చు మొత్తం.
అవును. అవును.
ఏం చేశాడు రాముడు?
హ్మ్.
రావణాసురుడి తమ్ముడైనటువంటి విభీషణుణ్ణి రాజుగా చేశాడు.
హ్మ్.
రావణాసురుడి తమ్ముడు విభీషణుడికే పట్టాభిషేకం చేశాడు.
హ్మ్.
ఎంత గొప్పదనం అండి అది.
అవును. అవును.
అదే నేటి రోజుల్లో అంటే కలియుగ రాజులు అనుకోండి, చాలామంది మనం చూస్తూ ఉంటాం.
అవును.
అక్బరు మొదలైనటువంటి వాళ్ళంతా ఏం చేస్తారంటే మొత్తం పరివారాన్ని చంపేసి వీడే వెళ్ళి కూర్చుంటాడు అక్కడ.
హ్మ్. వాస్తవం.
లక్ష్మణుడు రాముడితో అంటాడు
ఆ!
ఏమిటంటే, ఇంత వైభవంగా ఉంది లంక, అంత సంపద, మొత్తం బంగారు నగరం, స్వర్ణమయ నగరం అని ఉంది, అంత సంపదతో కూడినటువంటి ఈ యొక్క రాజ్యం మనమే పాలిద్దాం అంటాడు, ఇక్కడే ఉండిపోదాం అంటాడు లక్ష్మణుడు అంటాడు.
హ్మ్. అన్నారా? ఆహా! ఆ!
అన్నప్పుడు రాముడు చెబుతాడు, అపి స్వర్ణమయీ లంక నమే రోచతి లక్ష్మణ.
హ్మ్.
జననీ జన్మభూమిశ్చ స్వర్గాదపి గరీయసి అని అక్కడ రాముడు చెబుతాడు అన్నమాట.
హ్మ్.
అది బంగారు నగరమే కావచ్చు, మొత్తం బంగారమే ఉండొచ్చు, మణులు మాణిక్యాలు అన్నీ ఉండవచ్చు, కానీ నా జన్మభూమి కంటే ఎక్కువ కాదు, నా కన్న తల్లి కంటే ఎక్కువ కాదు అని చెప్పేసి విభీషణుడిని పట్టాభిషిక్తుడిని చేసి వచ్చేస్తారు.
ఓ. ఓకే.
వీళ్ళంతా కూడా కమ్యూనిస్టు మేధావులు. చెగువెరా అని మరొకడని మరొకడని యుద్ధం చేశాడు కానీ పవర్ తీసుకోలేదు అని చెప్పేసి అదే మనకు ఆదర్శం అని చెప్పి భారతీయుల మీద రుద్దుతూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
రాముడు కంటే ఎవరు ఆదర్శం ఉంటారండి?
అవును.
రాముడు యుద్ధం చేసి గెలుచుకున్నాడు, ఆయనదే రాజ్యం, ఆయన కోరుకుంటే ఎవరు కాదంటారు.
అంతే.
కానీ తృణప్రాయంగా ఇక్కడా త్యజించాడు, అక్కడా త్యజించాడు. మళ్ళీ భరతుడు శతధా కోరుకుంటే వెళ్ళాడు మళ్ళీ రాజ్యానికి, ఆయనకు అక్కర్లేదు అయోధ్య, ఆయన అసలు కోరుకోలేదు.
హ్మ్. అవసరం. ఆ!
మరి అప్పుడు వెళ్ళిపోమన్నవాడు మళ్ళీ ఎందుకు వచ్చాడు, ఎందుకు మళ్ళీ పట్టాభిషిక్తుడయ్యాడు అని అంటే భరతుడు ప్రాధేయపడ్డాడు.
హ్మ్.
ఈయన వనవాసంలో ఉండగానే రావడం, నువ్వు రా అని చెప్పడం, నేను 14 ఏళ్ళు అయ్యేంత వరకు రానని చెప్పడం, రామ పాదుకలు తీసుకుని వెళ్ళి అక్కడ ఆయన సింహాసనం చేయడం, రాజ్యం చేయడం, ఇవన్నీ చూసి మళ్ళీ చిట్ట చివరి సందర్భంలో కూడా పుష్పక విమానంలో భరద్వాజాశ్రమంలో దిగి ఆంజనేయ స్వామిని పంపిస్తాడు భరతుడి వద్దకు.
అవును. హ్మ్. ఆ!
నువ్వు ఒక బ్రాహ్మణ వేషంలో వెళ్ళు, భరతుడి మనస్సు ఏమిటో తెలుసుకో.
హ్మ్. హ్మ్.
ఇంతటి గొప్పతనం ఎవరికి ఉంటుంది చెప్పండి.
అవును.
భరతుడు మనస్సు ఏమిటో తెలుసుకో. 14 ఏళ్లుగా ఆయన రాజుగా ఉన్నాడు కదా, అంటే నా ప్రతినిధిగానే కావచ్చు పాలిస్తున్నాడు, పవర్లో ఉన్నాడు.
అవును. హ్మ్.
ఇప్పుడు నేను వచ్చేస్తున్నాను అని అంటే పవర్ వదులుకోవడానికి సిద్ధపడతాడో లేదో, ఆయన మనస్సు ఏమిటో తెలుసుకో. ఏమాత్రం భరతుడు అయ్యో నేనే పవర్లో ఉంటే బాగుంటుందేమో అనే అభిప్రాయం ఆయన కళ్ళల్లో కనిపించినా చెప్పు అని చెబుతాడు. మాటతో చెప్పక్కర్లేదు, మొత్తం బాడీ లాంగ్వేజ్ కూడా స్టడీ చేయి, మొత్తం హనుమంతుడికి చెప్పి పంపిస్తాడు.
హ్మ్.
ఈయన బ్రాహ్మణ వేషంతో వెళతాడు. అక్కడ ఒక పల్లెటూరు, ఆ పల్లెటూరు పేరు గుర్తు రావట్లేదు, శృంగభేరిపురం అనుకుంటారు.
హ్మ్. ఆహా!
శృంగభేరిపురంలో ఉంటాడు భరతుడు. ఎలా ఉంటాడు?
హ్మ్.
ఇక్కడ రాముడు ఏ విధంగా అయితే జటాజుటాలతో 14 ఏళ్ళు ఏమాత్రము కూడా కేశ సంస్కారం లేకుండా ఉంటాడో, అదే విధంగా భరతుడు ఉంటాడు.
ఆ!
శుష్కించిపోయి ఉంటాడు.
హ్మ్.
అసలు రాజ్యంలోకి వెళ్ళడు, ఇక్కడి నుండే నడిపిస్తాడు.
హ్మ్.
పూర్తిగా రామ రాక గురించి ఎదురు చూస్తూ ఉంటాడు. ఆంజనేయ స్వామి వెళ్ళి మొత్తం చూస్తాడు.
హ్మ్.
చూసి భరతుడి యొక్క మనస్సు పూర్తిగా అర్థమైన తరువాత రామ రాక తెలిస్తే భరతుడు సంతోషపడతాడు అని చెప్పి అర్థం చేసుకున్నవాడే భరతుడు చెబుతాడు.
ఆహాహా!
అర్థం చేసుకున్నవాడే ఆంజనేయ స్వామి అప్పుడు చెబుతాడు, రామచంద్రుడు రాబోతూ ఉన్నాడు అని చెప్పేసి.
హ్మ్.
ఆ మాట వినగానే మూర్చిపోతాడు భరతుడు, అంత ఆనందంలో.
హ్మ్.
మళ్ళీ లేచి ఆంజనేయ స్వామికి అనేక కానుకలు ఇస్తాడు.
ఆ!
మరి పవర్ చేతిలో ఉంది కదండి, అనేక కానుకలు ఇస్తాడు, చాలా అద్భుతమైన కానుకలు ఇస్తాడు.
ఆ!
ఈయనకి అక్కర్లేదు కానుకలు, కానీ ఇస్తాడు.
అవసరం లేదు. హ్మ్.
ఆ విధంగా భరతుడి స్థితి చూసి, నువ్వు మరికొన్ని రోజులు ఏమైనా రావడం కనుక ఆలస్యం చేస్తే భరతుడు ప్రాణాలు వదిలేట్టుగా ఉన్నాడు, కావున ఏమాత్రము ఆలస్యం చేయకుండా నువ్వు రావాలి అని చెప్పేసి ఆంజనేయ స్వామి చెప్తాడు.
హ్మ్. ఆహా!
ఎందుకంటే ఇక్కడ తమ్ముడి మీద ప్రేమ అంతే. ఒకవేళ పాపం ఆయన కావాలని ఉందేమో, ఆయన కావాలనుంటే నేనెందుకు మళ్ళీ వచ్చి అడ్డు తగలడం అని చెప్పేసి ఆయన అనుకుంటాడు మాట అండి.
అవును. హ్మ్. అనుకుంటారు.
అంతకుమించి ఇంకేం కాదు, ఇది ప్రేమ.
హ్మ్.
ఆ విధంగా రాముడు పవర్ కోసం ఎప్పుడూ కూడా పాకులాడలేదు, త్యాగం చేశాడు, రాజ్యాలను త్యాగం చేశాడు.
అవును.
అంతటి గొప్ప వ్యక్తి.
హ్మ్.
నిజం తప్ప, వాళ్ళ వంశంలో సత్యం తప్ప ఇంకేమీ మాట్లాడరు. మరొక మాట నేను మీకు చెప్పి ముగిస్తానండి. నేటి రోజుల్లో మనకు పడనటువంటి వ్యక్తులు ఎవరైనా మరణిస్తే, మరణించిన వెంటనే సోషల్ మీడియా నిండా కూడా పోస్టులు, బాగానే జరిగింది, బాగా జరిగింది అని చెప్పేసి.
అవును.
రావణాసురుడు మరణించిన తర్వాత రాముడు చెప్పిన వాక్యం చూడండి.
హ్మ్.
విభీషణుడు వస్తాడు. వచ్చిన తర్వాత యుద్ధం పూర్తయింది, రావణ సంహారం చేసింది రాముడు.
హ్మ్.
రావణాసురుడి యొక్క మృతదేహంతో సహా అంతా రాముడు అధీనంలో ఉంటుంది.
ఆ!
రాముడు అనుమతి ఇస్తే తప్ప విభీషణుడు రావణాసురుడికి సంస్కారం చేయడానికి వీల్లేదు. అన్నగారికి మృతదేహానికి చేసే ఏవైతే ఉత్తర క్రియలు ఉంటాయో అవి చేయడానికి వీల్లేదు మామూలుగా, సహజంగా.
ఆ! ఆహా!
రాముడు అనుమతి ఇవ్వాలి.
ఆ!
అందువల్ల విభీషణుడు వచ్చి, నువ్వు అనుమతిస్తే మా అన్నగారికి నేను ఉత్తరక్రియలు చేస్తానంటాడు. వెంటనే అప్పుడు అద్భుతమైన మాట రాముడు చెబుతాడు, మరణాంతాని వైరాణి.
హ్మ్.
ఆ మాట ఆయనే చెప్పింది. అంటే లోకానికి గొప్ప గొప్ప ఆదర్శాలు నేర్పిన ఆయన. మరణాంతాని వైరాణి, ఎప్పుడైతే రావణాసురుడు మరణించాడో దాంతోనే మా ఇద్దరి మధ్య ఉన్నటువంటి వైరం అయిపోయింది.
వావ్! ఎంత గొప్ప మాట.
ఇప్పుడు రావణాసురుడు నీకు ఏ విధంగా అన్నగారో నాకు కూడా అదే విధంగా అన్నగారు. కావున చక్కగా నువ్వు ఉత్తర క్రియలన్నీ చేయి, నేను నీకు ఏం చేయాలో అది చేస్తాను.
హ్మ్.
నీకు నా అన్నగారు అంటే ఏమిటి, నాకు అన్నగారే అన్నట్లుగా ఆయన మాట్లాడతాడు.
హ్మ్.
ఈ విధంగా గొప్ప గొప్ప ఆదర్శాలన్నీ కూడా అండి రాముడు లోకానికి నేర్పించాడండి.
హ్మ్.
ఈ ఆదర్శాలన్నీ కూడా మనం గుర్తు చేసుకునేటటువంటి సందర్భం శ్రీరామనవమి.
శ్రీరామనవమి.
అందువల్లనండి రామనవమి జరుపుకోవడం ద్వారా రాముడి యొక్క గొప్పదనం తెలుస్తుంది, ఆదర్శాలు తెలుస్తాయి. పరస్త్రీని కన్నెత్తి చూడని గొప్ప వ్యక్తి రాముడు. అందులో గొప్ప ఉందండి అని అంటే కనుక రాముడి తండ్రి ఎవరండి? దశరథుడు. దశరథ మహారాజుకి ముగ్గురు భార్యలు మనందరికీ తెలుసు.
ఆ విధంగా ఆ కాలంలో రావణాసురుడికి కొన్ని వందల మంది భార్యలు. ఆ కాలంలో రాజులు, క్షత్రియులు ఎంతమంది భార్యలనైనా వాళ్ళు తెచ్చుకోవచ్చు, ఎంతమందినైనా పెళ్లి చేసుకోవచ్చు, అవకాశం ఉంది వాళ్ళకి. అవకాశం ఉండి చేసుకోలేదు రాముడు.
అవును.
ఆ రోజులు ప్రశ్నించే వాళ్ళు ఎవరూ లేరు. అంటే ప్రశ్నించే వాళ్ళు ఎవరూ లేరంటే నా అభిప్రాయం ఇంకొకటి కాదు, ఆ రోజుల్లో చట్టాలు ఒప్పుకున్నాయని. బహుభార్యత్వం అనేది నాటి చట్టాలు అంగీకరించే.
అంగీకారమే అప్పుడు అది.
అయినప్పటికీ కూడా కన్నతండ్రి కూడా బహుభార్యత్వాన్ని ఆచరించినప్పటికీ రాముడు చేయలేదు. ఇది గొప్ప విషయం. ఇప్పుడు ఉదాహరణకి మీకు చాలా ఆకలిగా ఉన్నటువంటి సందర్భంలో చుట్టూ పంచభక్ష ప్రమాణాలు ఉన్నా కూడా మీరు తినకుండా నియంత్రణగా ఉంటే మీలో చాలా గొప్పదనం ఉన్నట్లు లెక్క. అదేవిధంగా చుట్టుపక్కల ఉన్న వాళ్ళంతా రాజులందరూ కూడా బహుభార్యత్వం అయినా ఆయన ఏకపత్ని వ్రతాన్ని ఆచరించి చూపించాడు.
అవును. అవును.
అంటే తరువాత తరాలకి చెప్పాడు ఆయన, ఏకపత్ని వ్రతం ఆచరించండి అని ఆయన సూచన చేశాడు. ఈ విధంగా రాముడి గుణగణాలు మనం చెప్పుకోవాలి అని అంటే కనుక గొప్పగా ఉంటాయి. ఆయన యొక్క వీరత్వం, ఎవడైనా తప్పు చేశాడు అని అంటే ఆయన ఇంకా శిక్షించేంత వరకు వదలడు. ఎంతటి వాడైనా సరే. ఇంద్రుడి కొడుకే తప్పు చేస్తాడు జయంతుడు, మళ్ళీ కాళ్ళ మీద పడేంత వరకు ఆయన ఒప్పుకోడు. అంటే తప్పు చేసిన వాళ్ళకి శిక్ష శిక్షించాల్సిందే అనేటటువంటిది.
పడాల్సిందే.
రావణాసురుడు తమ్ముడు విభీషణుడు వచ్చి నేను నీతో చేరతాను అని శరణాగతి వేడతాడు యుద్ధానికి ముందే. శరణు వేడితే రాముడి మిత్రులందరూ సుగ్రీవాదులందరూ అంటారు, ఈయన రావణాసురుడు తమ్ముడు, రావణాసురుడు తమ్ముడిని మనం ఎలా నమ్ముతాము, ఏ వ్యూహంతో వచ్చాడో మనకు తెలియదు కదా అంటే, శరణు వేడిన వాడికి అభయం ఇవ్వడం అనేది నా యొక్క లక్షణం.
అవును.
అందరూ చెబుతారు, అందరూ వద్దంటారు, అయినా ఆయన మాత్రం అభయం ఇస్తాడు. నమ్మక ద్రోహం చేస్తే మనం చేతకాని వాళ్ళం కాదు కదా అంటాడు.
ఓ అవును.
అంతే కదా, కేవలం నేను అభయం ఇచ్చేశాను అని ఊరుకునే మనిషి కాదు రాముడు.
అవును.
అభయం ఇచ్చిన వాళ్ళు కనుక ఒకవేళ తల ఎగరేస్తే, తోక జాడిస్తే ఏం చేయాలో తెలుసు, వాళ్ళను ఏ విధంగా దారిలో పెట్టాలో తెలుసు, వాళ్ళను ఏ విధంగా శిక్షించాలో తెలుసు. అన్నీ సామ దాన భేద దండోపాయాలు అంటారు చూసారు, అన్నీ ఆయన దగ్గర ఉన్నాయి. ఆ విధంగా గొప్ప చక్రవర్తి రాముడు. అలాంటి రాముడు గురించి తెలుసుకోవడానికి రామనవమి అనేది మనకు ఒక గొప్ప పండుగ. ఆ రోజున అనేక కార్యక్రమాలు చేస్తారు. రాముడిని పూజించాలి, రాముడికి హోమం చేస్తారు, కళ్యాణం చేస్తారు, పట్టాభిషేకం చేస్తారు. ఇవేవీ చేయలేని వాళ్ళు ఏం చేయాలి అని అంటే కనుక రాముడి ప్రతిమ దానం చేయడం అనేది ఆ రోజున విధించారండి.
దానం చేయాలి.
రాముడి బొమ్మ దానం చేయవచ్చు. బంగారు ప్రతిమ దానం చేస్తారు కొంతమంది, వెండి ప్రతిమ దానం చేస్తారు, పంచలోహాలు, రాగి, ఇత్తడి, మీ ఇష్టం.
ఆ విధంగా శ్రీరామనవమి నాడు రాముడి ప్రతిమ దానం చేయండి. పానకం తీసుకోవడం అనేది మనందరికీ తెలుసు, వడపప్పు పానకం, అది కూడా శ్రీరామనవమి నాడు మనమంతా కూడా తీసుకుంటాం.
అవును. పానకం. హ్మ్.
వాతావరణం బాగా వేడిగా ఉంటుంది, అందుకని చల్లదనం కోసం ఇంకా అనేక అనేక కారణాలు కూడా దాంట్లో ఉంటాయి.
చల్ల. హ్మ్.
ఆధ్యాత్మిక రహస్యాలు ఉంటాయి, ఆది భౌతిక రహస్యాలు కూడా ఉంటాయి.
హ్మ్.
ఆ విధంగా వడపప్పు పానకం తీసుకోవడం శ్రీరామనవమి నాడు మనం చేయవలసినటువంటి ఒక గొప్ప ప్రక్రియ.
హ్మ్.
ఈ విధంగా మనం శ్రీరామనవమి ఆచరించుకుందాం, అందరం కలిసి ఉందాం. శైవ వైష్ణవ భేదాలు వద్దు, స్మార్త వైష్ణవ భేదాలు వద్దు.
అవును.
అందరికీ కూడా రాముడు యందు శివుడు యందు గౌరవం ఉంటుంది, ఉండాలి. పూజ్యత్వం ఉంటుంది, ఉండాలి, కొనసాగించాలి.